శ్రీ గురుభ్యో నమః. నా తల్లులకు, నా చెల్లెమ్మలకు, నా సోదరులకు సంక్రాంతి శుభాకాంక్షలు. సూటిగా సుత్తి లేకుండా ఈ యొక్క గాజుల గోల, సంక్రాంతి కీడు గోల గురించి తెలియజేయడానికి ప్రయత్నం చేస్తాను. ఇక్కడ ఒక పుకారు షికారే తిరుగుతుంది. ఏమంటే, ఒక మగ సంతానం కలిగినటువంటి తల్లి ఇద్దరు లేదా అంతకంటే ఎక్కువ మగ సంతానం కలిగినటువంటి తల్లి వద్దకు వెళ్ళి డబ్బులు అడుక్కొని, అంటే యాచించి, ఆ డబ్బులతో 6 రంగుల గాజులు వేసుకుంటే ఈ కీడు పోతుంది. ఏ కీడు? సంక్రాంతి కీడుతో వస్తుంది. ఈ కీడు పోవాలి అంటే ఏ విధంగా చేయండి. ఒకవేళ అలా చేయకపోతే సంతానానికి అరిష్టం, బిడ్డకు అరిష్టం, తల్లికి అరిష్టం, కీడు కలుగుతుంది అనేటటువంటి పుకార్లు మనకు సోషల్ మీడియాలో ఎక్కువ వస్తున్నాయి గత వారం రోజుల నుంచి కూడా. యథార్థానికి ఏ సంక్రాంతి కూడా గడిచినటువంటి సంక్రాంతి పండుగలు, రాబోయేటటువంటి సంక్రాంతి పండుగలు ఇప్పుడు కూడా కీడుతో రాదు. ముందుగా అర్థం చేసుకోవాలి. మనందరికీ జ్ఞానం ఉంది. మనందరం కూడా మన యొక్క ఇష్టదైవాలను పరిపరి విధాలుగా ఆరాధన చేస్తూ ఉంటాం. మనం కాస్త జ్ఞానంతో ఆలోచించాలి. ఇటువంటి బలహీనలు చేసేటటువంటి పుకార్లను నమ్మి మనం ఆందోళనకు గురి కావాల్సిన అవసరం లేదు. ఇక్కడ సంక్రాంతి అంటే సర్వ శుభాలను అందిస్తుంది, సమస్త సుఖాలను తీసుకొస్తుంది, సంపదలను మోసుకొస్తుంది. దాన్నే సంక్రాంతి అంటాం. ఆ రోజు మనందరం కూడా పితృదేవతల యొక్క ఆరాధన చేస్తాం. పితృదేవతల జ్ఞాపకార్థం దాన ధర్మాలు చేస్తూ ఉంటాం. మన శక్తి కొలది మనము మన యొక్క కులదైవానికి, ఇష్టదైవానికి ఆరాధన చేస్తాము. ధూపదీప నైవేద్యాలు సమర్పణ చేస్తాం. జపతపాలు నిర్వహిస్తాం. హోమకార్యాలు కూడా నిర్వహిస్తాం. అంటే ఇక్కడ మనం పుణ్య కార్యం చేస్తున్నామని అర్థం. ముందుగా మనల్ని మనం నమ్మాలి. మనల్ని మనం ఎప్పుడైతే బలంగా నమ్ముతామో, మనకి ఎప్పుడైతే మన పైన మనకి సంపూర్ణమైన నమ్మకం ఉంటుందో, ఇతరులు చెప్పేటటువంటి ఇటువంటి పుకార్లను నమ్మేటటువంటి అవకాశం ఉండదు. చాలామంది నమ్మరు, కొంతమంది నమ్ముతూ ఉంటారు. మీరు ఈ పుకార్లను దయచేసి నమ్మాల్సిన అవసరం లేదు. ఏ తల్లి కూడా భయపడాల్సిన అవసరం లేదు. మీరెవరికీ కూడా ఎక్కడ యాచించుకోవాల్సిన అవసరం లేదు. భగవంతుడు మనకి సంపూర్ణంగా ఇచ్చినటువంటి భోగభాగ్యాలతో మనము వెలుగొందడానికి, సంపూర్ణంగా జీవించడానికి ప్రయత్నం చేయాలి తప్ప అడుక్కోవాల్సిన అవసరం లేనే లేదు. కానీ ఇక్కడ ఆధ్యాత్మిక ధర్మంలో ఒక వ్యవహారం ఉంది.
భిక్షాటన కొన్ని కొన్ని దీక్షల్లో మనము మన లోపల ఉండేటటువంటి అహాన్ని పోగొట్టుకోవడానికి, గర్వాన్ని తగ్గించుకోవడానికి, నేను అనేటటువంటి అహాన్ని సంపూర్ణంగా నశింపచేసుకోవడానికి యాసించేటటువంటి దీక్ష ఒకటి ఉంది. ప్రతి ఇంటికి వెళ్ళి మాతా భిక్షాం దేహి అని కాస్త ఆహారాన్ని మనము అక్కడ అడిగి ఆ ఆహారాన్ని భుజిస్తాం. తద్వారా మనలో ఉండే అహం నశిస్తుంది అని కొన్ని దీక్షలో చేస్తూ ఉంటాం. ఒకవేళ మీకు చెయ్యాలి అనుకుంటే ఎవరైనా తల్లి, మీ సోదరి కానీ లేదా మీ తల్లి కానీ మీ అమ్మమ్మ నాయనమ్మ ఎవరి దగ్గరికైనా వెళ్ళి కాస్త వారి దగ్గర నుంచి హృదయపూర్వకంగా డబ్బులు తీసుకొని గాజులు కొని వేసుకోండి. అంతేగాని సంక్రాంతి కీడు, ఒక సంతానానికి కీడు అనేటటువంటి మాయ మాటలు మాత్రం నమ్మకండి. ఈ పుకార్లను మీరు పూర్తిగా పక్కన పెట్టండి. దీన్ని మరలా మీరు ఒకరి నుంచి ఒకరికి పంపించి ఈ నెగిటివ్ ఏదైతే ఉందో ఈ నెగిటివ్ని మీరు కూడా ఒక రకంగా చెప్పాలంటే పెంచుతూ ఉన్నారు. ఈ నెగిటివ్ని పూర్తిగా తీసేయాలి. ఈ పుకారు ఎవరు సృష్టించారు, ఎందుకు సృష్టించారు అనే దాని గురించి ఆలోచించడం కంటే మనం చేసేటటువంటి పనులు, ధర్మబద్ధమైనటువంటి కార్యాలు, అలాగే పూజా సంబంధమైన ఆధ్యాత్మిక సంబంధమైన వ్యవహారంలో అభివృద్ధి కనబరచడానికి ప్రయత్నం చేయాలి. గతంలో కూడా ఇటువంటి పుకార్లు చాలా వచ్చాయి. మీరు ఒక కొడుకును కలిగి ఉంటే మీరు 18 మందికి చీరలు పెట్టాలని, లేదా 5 గ్రాముల బంగారం ఇవ్వాలని, లేదా 100 మందికి అన్నదానం చేయాలని, ఇటువంటి పుకార్లన్నీ వస్తూ ఉంటాయి. ఇటువంటివి ఏవి నమ్మాల్సినటువంటి అవసరం లేనే లేదు. సంక్రాంతి శుభాలను ఇస్తుంది. ఇది మీరు నమ్మండి. ఖచ్చితంగా మీ ఇల్లు సర్వసంపదలతో తొలతూగుతుంది. మీ అందరికీ కూడా మరొకసారి సంక్రాంతి శుభాకాంక్షలు. అలాగే ఈ యొక్క ముఖ్యమైనటువంటి అంశాన్ని నా తల్లులందరూ కూడా ఇతరులకు, మన బంధువులకు కూడా తెలియచేయండి. ఇది ముఖ్యమైనటువంటి అంశం. శుభం.